అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన విధంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు ఈ డబ్బుల విడుదలకు అనేక సార్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినా కూడా ఖచ్చితమైనటువంటి డేట్ అనేది విడుదల చేయలేదు. మరి తాజాగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఖచ్చితమైనటువంటి డేట్ అనేది ఫిక్స్ చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మే నెలలో ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డేట్ అనేది ఫిక్స్ చేశారు. మరి ఈ తేదీన పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా మనకు తొమ్మిది వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ఈ యొక్క డబ్బులను రైతులకైతే విడుదల చేస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే రైతులంతా కూడా అనేక విధాలుగా కూడా సిద్ధంగా ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క డబ్బులు రావాలంటే రైతులు ఎలా చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మనకు ఈ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలని మరొకసారి గుర్తు చేసింది. మరి మూడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని మీరు ఈ యొక్క ఏప్రిల్ నెలలో పూర్తిగా అప్లై చేసుకుంటే మే నాలుగో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత కింద తొమ్మిది వేల రూపాయలను మీకు జమ చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ రైతులకు ముందుగా డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు రావు అనే విషయాన్ని కూడా ఇక్కడ చాలా మంది అర్హుల జాబితా నుంచి కూడా తొలగించబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి ఎందుకు ఈ రైతులను తొలగిస్తారు, కారణాలు ఏంటి, ఏ కారణాల చేత ఈ రైతులను యొక్క పథకం నుంచి తొలగించడం జరుగుతుందనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఇక చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి ఇది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరి ఈ అప్డేట్ వల్ల రైతులు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు ఈ యొక్క పథకాల ద్వారా ఎలా లబ్ధి పొందాలో వారు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డేట్ అయితే ఫిక్స్ చేశాయి. మనకు ఈ తేదీ నుంచి కూడా డబ్బులు పడుతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది ఈ విధంగా గుర్తు. తప్పకుండా ఆ గుర్తు పైన నొక్కి మీరు వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా అలాగే ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులకు, స్నేహితులకు వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇక ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా మీరు ఈ వీడియో కింద ఎదురుగా మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythu bharosa పీఎం కిసాన్ ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయల స్థానంలో ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, రెండు కలుపుకుని సంవత్సరానికి మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను అందిస్తామన్నారు. మరి తొలి విడతలో రాష్ట్ర రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున అంటే annadata sukibhava పీఎం కిసాన్ పథకాల తరపున తొలి విడత కింద ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుని పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలను ఈ మూడు విడతల్లో రైతులకు ఈ విధంగా జమ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. మరి ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా కూడా సిద్ధంగా ఉంది. ఇప్పటికే జరిగినటువంటి బడ్జెట్ లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను రైతుల కోసం ఈ డబ్బులను విడుదల చేయడానికి కేటాయించాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఈ విధంగా డబ్బులు కేటాయించి రైతులకు అర్హతల ప్రకారం మనకు అర్హుల జాబితా ప్రకారం వారికి ఈ యొక్క annadata sukibhava పీఎం కిసాన్ పథకాలను అమలు చేయబోతుంది. ఇక్కడ ప్రధానంగా మనకు కొన్ని రకాల అర్హతలను ఆ రైతుల నుంచి తీసుకోవడం జరుగుతుంది. అలాగే మనం ముందుగా ఇక్కడ అర్హుల నుంచి కూడా కొంతమంది రైతులను తొలగించబోతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి ఎక్కువగా చాలా మంది బోగస్ రైతులు ఉన్నారని కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. ఎక్కువగా మనకు ఈ పీఎం కిసాన్ rythu bharosa ద్వారా గత ప్రభుత్వం నుంచి కూడా చాలా మంది అర్హత లేకపోయినా కూడా వారంతా కూడా డబ్బులు పొందారని ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల నుంచి అంటే బోగస్ రైతుల నుంచి నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలను రికవరీ చేసినట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినటువంటి సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే అర్హత లేకుండా బోగస్ రైతులు ఉన్నారో వారందరినీ కూడా గుర్తించి తొలగించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేనటువంటి వారిని, మరి అర్హత ఉన్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, అర్హత లేనటువంటి వారిని మాత్రమే తొలగించి వారి స్థానంలో కొత్త రైతులకు అవకాశం కల్పిస్తారు. మరి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను కౌలు రైతులకు కూడా అందిస్తామని చెప్పి ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. మరి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ శాసన మండలిలో ఆయన గతంలో మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఈ రైతులకు అన్నదాత సుఖీభవ అంటే rythu bharosa పీఎం కిసాన్ ఇచ్చేవారు. ఇప్పుడు కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఇక్కడ annadata sukibhava పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పి ఇక్కడ మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రైతులు, కౌలు రైతులు ఎవరైతే ఉంటారో ఆ మామూలు ఎవరిదైనా భూమి తీసుకుని కౌలుకు చేసుకునేవారు కానీ, అలాగే దేవాదాయ భూములు సాగు చేసేవారు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా ఈ పోర్టల్లో కనుక మీరు పేర్లు అనేది నమోదు చేయించుకుంటే ఈ పోర్టల్లో ఉన్నటువంటి జాబితా ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందిస్తామని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రైతులకు ఇది చాలా మంచి, కౌలు రైతులకు ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ప్రభుత్వం తరపున. మరి ఈ విధంగా అనేక విధాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సాయాన్ని అందించడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. మరి ఈ ఏప్రిల్ నెల మొత్తము కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి, అలాగే ఏదైనా గతంలో సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడకుండా ఉంటే ఈ సాంకేతిక కారణాలన్నీ కూడా, అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా, బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం ఉన్నా, మనకు అలాగే ఏదైనా ఆధార్ ప్రాబ్లం ఉన్నా, ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉన్నా, ఇవి ఏ ఉన్నా కూడా మీరు ఈ ఏప్రిల్ నెల మొత్తం కూడా సరి చేసుకుంటే మే నెలలో మీకు తప్పకుండా ఈ annadata sukibhava పీఎం కిసాన్ పథకాల తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే వస్తుంది. తర్వాత మనకు ఎవరికైనా ఇక్కడ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు ఎవరికైనా జమ కాకుండా ఉంటే ఆ పెండింగ్ డబ్బులతో పాటు కలుపుకుని ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడతలో తొమ్మిది వేల రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మే మొదటి వారంలో మే నాలుగు లేదా ఐదు తారీఖుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఈ annadata sukibhava పీఎం కిసాన్ పథకాల తొలి విడత తొమ్మిది వేల రూపాయలను నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా మన కూటమి ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి annadata sukibhava పీఎం కిసాన్ పథకాలే కాకుండా వీటొక్కటితోనే రైతులు మేలు కోరలేం మనము, మిగిలినటువంటి పథకాల ద్వారా కూడా రైతుల మేలు కోరే విధంగా కూడా వారికి న్యాయం చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. మరి దాని ప్రకారం ప్రణాళికలు రచిస్తున్నామని చెప్పి రైతులకు ఇంకా ఎంత మేలు చేయాలి అనే ఉద్దేశంలో ప్రభుత్వం ముందుకెళ్తుందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది చాలా మంచి అవకాశం, చాలా మంచి గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు మనం. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయం మీకు చాలా విలువైంది. ఎందుకంటే మనకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి కింద సంవత్సర కాలంలో మీకు ఇస్తే ఖరీఫ్ సీజన్ లో కొంచెం, రబీ సీజన్ లో కొంచెం కనుక మీకు అందుతూ ఉంటే కనుక మీరు ఏదైనా విత్తనాలు కొనుక్కోవడానికి కానీ లేకపోతే ఎరువులు కొనుక్కోవడానికి కానీ ఈ పెట్టుబడి సాయం మీకు అనేది ఉపయోగపడుతుంది. ఈ విధంగా రైతులకు ఇవే కాకుండా మనకు వ్యవసాయ పరికరాలు సబ్సిడీ కానీ, డ్రిప్ పరికరాల సబ్సిడీ కానీ, అలాగే మనకు సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ ఇవన్నీ కూడా ఇచ్చి రైతులను వ్యవసాయం చేసే దిశగా మరింత ప్రోత్సహించే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి రైతులు, నేను ముందు వీడియోలో చెప్పాను ఏమేమి ఉండాలి ఏంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు రావాలంటే ఆ వీడియోలు చూసి సమాచారం తెలుసుకుని దాని ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల లబ్ధి పొందాలంటే ఆ ప్రూఫ్స్ అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మరి రేపు కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది ఏపీ ప్రభుత్వం. తర్వాత మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల సాయాన్ని మన కూటమి ప్రభుత్వం క్రమం తప్పకుండా రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క సాయాన్ని అందించబోతుంది. రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, ఈ క్రాఫ్ట్ చేయించుకోండి, అలాగే మనకు రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.